రూపాయి ఖర్చు లేకుండా మన ఇంటి నుంచి వచ్చే చెత్తతోటండి చక్కటి కంపోస్ట్ తయారు చేసుకుని మన మొక్కలకి ఇచ్చామనుకోండి, అంటే అవి నేల మీద పెరిగే మొక్కలు కానీ కుండీల్లో పెరిగే మొక్కలు కానీ చక్కగా హెల్తీగా పెరుగుతాయి. మనకి రూపాయి ఖర్చు ఉండదండి. ఇంటి లోపల పెరిగే ఈ మొక్కలకండి, అలాగే ఇంటి బయట కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ హెల్తీగా పెరగడం కోసం నేనైతే Kitchen waste కంపోస్టేనండి ఎప్పుడు అందిస్తూ ఉంటాను వాటికి. ఎందుకంటే కిచె మనం కంపోస్ట్ అంతా ఎప్పటికప్పుడు అదంతా తయారయ్యింది ఇవ్వడం అది అంటే చాలా టైం పట్టేస్తుందండి. అలా కాకుండా నేనేం చేస్తానంటే ఇలా కలెక్ట్ చేసుకుని ఉంచుకుంటాను కదండి, ఆ డ్రమ్ముల్లోనూ వాటిల్లోనూ అదంతా నేను ఆ కంపోస్ట్ అంతా కూడా దింపరించేస్తామండి. ఇంచుమించు సగం దాకా అది తయారైపోయింది నేను వేసేస్తాను అనమాట. అది పూర్తిగా తయారయ్యేదాకా నేనేం ఉంచను. అలాగే ఇప్పుడు మనం ప్రూనింగ్ చేస్తాం కదండి, ఆ ప్రూనింగ్ చేస్తున్నప్పుడు వచ్చిన తుక్కు, ఇక గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చే ఎండాకులు, ఇటువంటివి కార్టన్స్, ఇవి అవి అని ఏమీ లేదండి, మొత్తం అన్నీ కూడా నేను కంపోస్ట్ తయారీకి వాడేస్తాను. గార్డెన్లో ఏ మూల నుంచి ఆ మూల వరకు ఇలాగా అంచెల వారీగా కప్పెట్టేస్తూ వచ్చేస్తామండి. అటు ఆ Kitchen waste compost కానీ, ప్రూనింగ్ చేసిన ఆకులు కానీ ఏవైనా సరే, ఉల్లిపాయ తుక్కులు కూడా మూటలు మూటలు ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడండి ఆ ఉల్లిపాయలు అమ్మే అబ్బాయి. అటువంటివి కూడా నేను ఒక లైన్గా అంటే మొత్తం మొక్కలన్నిటికీ అందుతుందండి. అంటే ఒక్కచోటే ఫిక్స్డ్గా వేయడం అనేది జరగదు, అలా వేస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ ఆల్రెడీ నేను సమ్మర్లో ఆ ప్రూనింగ్ చేసిన తుక్కు ఇవన్నీ ఎంతవరకు డ్రమ్ముల్లో వేయగలమండి, వేయలేం కదా. అందుకని అలా కుప్ప కింద వేసేసాను. ఆ కుప్ప కింద వేసిందంతా కూడా ఎంత చక్కగా మాగిపోయిందో చూడండి. అదంతా అక్కడ వేసేసాక ఇంకొక ఏరియాలో మళ్ళీ ఇంకొక గొయ్యి తీస్తున్నాడు అనమాట. అంటే ఈ లైన్ అంతా ఇక్కడ చూసారా, మీకు సిమెంటు చిన్న గోడ కింద కనిపిస్తుంది కదా, ఈ పొడవు పొడవు కంపోస్టు వేసేస్తారండి. ఇటు పక్కన మొక్కలు ఉంటాయి పెద్దవి, అటు పక్కన ఉంటాయి. ఈ మొక్కలు రెండు వైపులా మొక్కలకి అందేలాగా సెంట్రల్ లైన్ అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వేసేస్తాము. చెట్టు మీద తొండ చూడండి చక్కగా, తన ఏరియాలోకి మేము వచ్చామని డిస్టర్బెన్స్ కింద ఫీల్ అయిపోతున్నట్టుంది. మా ఇంట్లో అన్ని రకాల హైట్లతోటి మొక్కలు ఉండటంతో అండి ఎటువంటి తొండలకి పెట్టలకి మంచి పండగ అండి. ఇదిగోండి ఇలాగా గొయ్యి తీసేస్తాడనమాట. ఆల్రెడీ మీకు ఇక్కడ కంపోస్ట్ అయితే ఇదివరకు నాటింది ఉంది కదండి, అది తయారైపోయింది. మీకు ఆకులు లాగా అవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా చాలా వరకు డికంపోజ్ అయిపోయినాయి అండి. మళ్ళీ అక్కడే అంటే మాకు ఇప్పుడు గార్డెన్లో సాయిల్ అవసరమైతే ఈ సాయిల్ వాడేస్తామండి. ప్రస్తుతానికి నాకు సాయిల్ పైన చాలా పెద్దగా రెడీ చేశాడు, ఇంకా అది నేనేమి ఇప్పుడు ఇక్కడ నుంచి మట్టి ఏం తీసుకోవట్లేదు.
మొత్తం ఆ కలుపులు తీయడాలు, ప్రూనింగ్ చేయడాలు, కొమ్మలు కట్ చేయడాలు ఇవన్నీ కూడా చేసేసండి. అవన్నీ కూడా వేసేస్తున్నాం. ఎందుకంటే మనకు అటు ప్రూనింగ్ అయిపోతుంది, మళ్ళీ కంపోస్ట్ మేకింగ్ కూడా. అంటే ఎట్ ఏ టైము మనం సైమల్టేనియస్గా రెండూ చేసేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే ఇలాగ మనం పచ్చివి ఏమన్నా వేస్తున్నప్పుడు వేరు వ్యవస్థకి కొంచెం దూరంగా ఉండాలి. అదొక్కటి గమనించుకుంటే ఇక మనకి వేరే ఇబ్బంది ఏమీ ఉండదండి. ఎందుకంటే వేడి పుడుతుంది కదా, ఆ వేడి వల్ల మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే రకరకాల పురుగు పుట్ర కూడా పుడుతుంది కదండి, అందువల్ల కూడా మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. అందుకని మీరు ఇలాగ నేలలో పాతాలి అనుకున్నప్పుడు కొంచెం వేరు వ్యవస్థకి దూరంగా నాటాలండి. ఇదంతా తవుడండి, మా చిరువు రోజాల కోసం తెస్తే అవి తినడం మానేసినాయి ఆ తవుడు, ఇంకా అదంతా పుచ్చిపోయిందండి. ఇంకేం చేస్తాం, ఇలా కంపోస్ట్లో వేసేసామండి. ఇదిగోండి ఇది డ్రమ్ము, పెద్ద డ్రమ్ము. అంటే మామూలుగా నేను లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేసుకోవడం కోసం ఉపయోగించే డ్రమ్ము, అది ఖాళీగా ఉందండి. అంటే ఈ సమ్మర్లో ఓ ఎక్కువ ఎరువులు అవి వేసేయలేం కదండి, అందుకని చెప్పేసి ఆ డ్రమ్ములో నేను ఈ ప్రూనింగ్ చేసిన కొమ్మలు ఇవన్నీ వేసేస్తూ వచ్చానన్నమాట. ఇదేమో Kitchen waste Compost నేను కలెక్ట్ చేసిందండి. ఆ కలెక్ట్ చేసిన దాంట్లో మీకు క్లోజ్లో చూస్తే పురుగు పుట్ర కనిపిస్తాయండి, అందుకే జూమ్ చేశానన్నమాట. ఆ పురుగులు అవి ఉన్నా మనకి ఇబ్బంది ఏమీ లేదు. చాలామంది కంపోస్ట్ తయారవుతున్నప్పుడు పురుగులు వస్తాయి, పురుగుల వల్ల ఇబ్బంది అని చాలామంది అడుగుతూ ఉంటారు. కాబట్టి అటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ఆ పురుగు పుట్ర వచ్చినా కూడా అవి మనకి చనిపోతాయండి, ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి మీరు ఇటు కిచెన్ వేస్టులో పళ్ళ తుక్కుల వల్ల కానీ కాయగూర తుక్కుల వల్ల కానీ పురుగు పుట్ర పుట్టినా ఏం కంగారు పడకండి. ఆ మట్టేసి కప్పేసామనుకోండి ఆ పురుగు పుట్ర కూడా బయటికి రాదు. ఇదిగోండి ఇలా వరుసగా మేము ఒక్కొక్క ప్లేస్లోనూ తవ్వుకుంటూ Kitchen waste, అలాగే మనకి ప్రూనింగ్ చేసిన తుక్కు, గార్డెన్ క్లీన్ చేసిన తుక్కు ఇవన్నీ కూడా కప్పెట్టుకుంటూ వచ్చేస్తామండి. ఇలా చేస్తే మళ్ళీ మనకి ఇంచుమించు ఒక ఆరు నెలల వరకు ఈ మొక్కలకి అదనంగా పోషకాలు ఇవ్వాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే ఆల్రెడీ సెమీగా కుళ్ళిపోతూ కొంత ఉంటాయి. మనం వేసేటప్పుడు కొంచెం పచ్చి రొట్ట ఇటువంటివి అవి డికంపోజ్ అవ్వడానికి మరి కొంతకాలం పడుతుంది. అలాగా మనం ఈ వర్షాకాలం స్టార్టింగ్ టైంలో చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇక శీతాకాలం అయిపోయాక మళ్ళీ ఏ జనవరి ఆ టైంకి ఒకసారి మనం చూసుకుంటే అండి సరిపోతుంది. నాకు Kitchen waste తయారీ ప్రాసెస్లో ఇది ఈజీ అనిపిస్తుంది అండి. నేను ఇంచుమించు గార్డెనింగ్ స్టార్టింగ్ చేసిన దగ్గర నుంచి కూడా మేము ఇదే పద్ధతి ఫాలో అవుతున్నామండి. ఎందుకంటే మనకి ఆ Kitchen waste అంతా డికంపోజ్ అవ్వడం కోసం కనీసం త్రీ ఫోర్ మంత్స్ పడుతుంది. ఆ డ్రమ్ములు కూడా మనకి ఎంత ఇరవై లీటర్ల బకెట్లన్నా ఎన్నెన్ని ఉంచుకోగలమండి. ఎందుకంటే Kitchen waste మాది కొంచెం కూడా పోనివ్వమండి బయటికి. ఇక ఏదైనా మొక్కలు నాటాలనుకున్నాం అనుకోండి, ఆ నాటే ప్లేస్కి కూడా మేము ముందుగానే వేసేసి ఉంచుకుంటాం అనమాట ఆ Kitchen waste Compost. ఇదిగోండి ఇక్కడ చిక్కుడు విత్తనాలు ఇవన్నీ పెడుతున్నాను కదా, ఈ ఏరియాలో నాటాలని నాకు, అందుకని నేను ఆ ప్లేస్లో ఉండి గొయ్యి తీయించేసి ముందే Compost వేయించేస్తున్నాను. వేయించేసాకండి అంటే ఇది ఆల్రెడీ చాలా వరకు డికంపోజ్ అయిపోయింది కదండి. డికంపోజ్ అయిపోయిన దాని మీద మనం ఒక పదిహే పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మనం దాంట్లో పైన ఏదైనా మట్టి కప్పేసాకండి ఆ విత్తనాలు అవి మొలకెత్తినవి నాటేసామనుకోండి, ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే చాలా వరకు డికంపోజ్ అయిపోయింది కాబట్టి ఆ వేరు వ్యవస్థకి ఇబ్బంది ఏమి ఉండదు. చక్కగా అవి హెల్తీగా పెరగడానికి కావలసిన పోషకాలు కూడా మనం సెట్ చేసేసి ఉంచినట్టుగా అవుతుందండి. అలాగా ఈ ఏరియా అంతా ముందు డికంపోజ్ అవుతూ ఉన్న Kitchen waste compost వేసేసాను. తర్వాత ఎండాకులు, ఆ తర్వాత మట్టి అండి. ఇదంతా కొంచెం మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చేసి అక్కడ ఏదైనా మొక్కలు నాటేసుకున్నాం అనుకోండి, ఆ మొక్కలకి మనం డైరెక్ట్గా ఇన్స్టెంట్ ఫుడ్ అందించినట్టే. అలాగే ఇటు పక్కన చిక్కుడు మొక్కలు వేయడం కోసం నేను రెడీ చేశానండి. ఎందుకంటే చిక్కుడు మొక్కలు వేయాలంటే ఎండే లేదండి, మొత్తం అంతా మొక్కలు నిండిపోయినాయి. ఇటు పక్కేమో ఆనబండి, ఆనబ ఇక్కడ వేసి సిట్అవుట్ పైకి పంపించాలి అని చెప్పేసి ప్లాన్ అండి. అందుకోసం ఇక్కడ కూడా గొయ్యి తీసేసండి. Kitchen waste ఒక రెండు డబ్బాలు ఉన్నాయి ఇంకాను, అవి కూడా ఇక్కడ దిమ్మరించేస్తామండి. ఇదిగోండి ఆనబ చిట్టి చిట్టి మొక్కలు వస్తున్నాయి. అవి కొంచెం ఎదిగేసరికి ఈ ప్లేస్లో మనం ఇలా ఇప్పుడు కప్పెడుతున్నాం కదండి, డికంపోజ్ అయిపోయి ఈ ప్లేస్ కూడా రెడీగా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ చిక్కుడు పాతులు నాటేశాను. మనం ఓడబ్ల్యూడిసీ తీస్తూ ఉంటే అండి త్వరగా డికంపోజ్ అయిపోతుంది. మనం కింద వేసింది మనం ఎంతైనా కానీ నేలలో వేసిన ఆ పంట దిగుబడి వేరేగా ఉంటుంది కదండి. మొత్తం ఇక్కడ ఇదివరకైతే లాస్ట్లో వేసాం చిక్కుడు, అటువంటిది ఇప్పుడు ఎండ లేకండి గుమ్మం పక్కనే వేయాల్సి వచ్చింది. Kitchen waste పూర్తిగా డికంపోజ్ అయిపోయాక మనం మొక్కలకి గుప్పుడు గుప్పుడు చొప్పున ఇచ్చుకున్నా పర్లేదండి. అలా కాకుండా అది మనకి ఎక్కువ మొత్తంలో ఉపయోగపడాలి, ఇంకా త్వరగా ఉపయోగపడాలి అనుకున్నప్పుడు అది పూర్తిగా డికంపోజ్ కాకపోయినా కూడా మనం మట్టిలో కప్పెట్టుకోవడం ద్వారా మొక్కలకి అన్ని రకాల పోషకాలు అందుతాయండి. అదేనండి స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, అలాగే వాటికి కావాల్సిన అదనపు న్యూట్రియంట్స్ ఇవన్నీ అందుతాయి. ఎందుకంటే మనం పళ్ళ తొక్కు, కాయగూరల తొక్కు, ఇది అది అని అన్నీ లే ఏమీ లేకుండా మొత్తం అటు పేపర్లు అన్నీ వేస్తున్నాం కదండి. కాబట్టి కర్బను, ఈ ఆకులు అలములు వల్ల నైట్రోజన్, ఇక ఈ పళ్ళ తొక్కు, కాయగూరల తొక్కు వీటిల్లో చాలా రకాల పోషకాలు ఉంటాయి కదండి. మరి మీరు కూడా మీ కిచెన్ వేస్ట్ని వృధాగా పాడేయకుండా మీ గార్డెన్ అవసరాలకు ఉపయోగించుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.